మతి పోగొడుతున్న ఫేస్ ప్యాక్ అండి. ఇది ఒక పద్మాస్ ప్రోడక్ట్స్లోనే దొరుకుతుంది. కాఫీ ఫేస్ ప్యాక్ అండి. వారంలో 3 రోజులు వేసుకుంటే చాలు. అది ఒక్క అరగంట మాత్రమే. ఆ జిగురు చూస్తున్నారు కదా, చాలామంది అంటారు బ్రూ కాఫీ పొడి వేసుకోవచ్చా మేడం అని కామెంట్స్లో పెడతారు, కాల్ చేసి అడుగుతారు, వాట్సాప్లో మెసేజ్ పెడతారు. అస్సలు వాడుకోకూడదండి. బ్రూ కాఫీ పొడిలో బోలెడంత కెమికల్స్ ఉంటాయి. అందుకే మనం అది స్కిన్కి అప్లై చేయకూడదు. మీరు ఏవైనా కాఫీ గింజల నుంచి మనం ఆడించుకొని పొడి చేసుకున్నదైతేనే మంచి రిజల్ట్ వస్తుంది. అది మాత్రమే మేము వాడతాము. చూడండి, ఆ జిగురు చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఇలాంటి కాఫీ పొడి వాడితేనే ఆ జిగురు అనేది వస్తుంది. ఆ జిగురు అనేది మన చర్మానికి తగిలితే మన స్కిన్ మీద ఉన్న డిసీజెస్ అన్నీ కూడా పోతాయి. చర్మం మీద ఉన్న మచ్చలు కూడా మొత్తం తొలగిపోతాయండి. ఇప్పుడు ఇది స్మూత్గా సాఫ్ట్గా వచ్చేలాగా అలా కలిపి మీకు చూపిస్తాను. కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో 365 రోజులు అవైలబుల్గా ఉంటుందండి. మీరు బుక్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. వాడి మీరే చూసి నాకు చెప్పాలి. మీ చర్మంలో అదనంగా ఉండే నూనెని తొలగించటంలో కాఫీ ఫేస్ ప్యాక్ అనేది ఎంత బాగా పనిచేస్తుందంటే, కాఫీలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు మీకు మొటిమలు రాకుండా మొటిమలను కలిగించే బ్యాక్టీరియాను నాశనం చేస్తుందండి ఈ ప్యాక్ అనేది. చూడండి, బాగా బాయిల్ చేసేసి ఆవిరి మీద ఈ ప్యాక్ని తయారు చేస్తామండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు 5 మంత్స్ దాకా వాడుకోవచ్చు. మీరు ఒక బాటిల్ తీసుకున్నారు అంటే ఇది మంచి కలర్తో పాటు మంచి స్కిన్ కూడా మీ సొంతం అవుతుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా నో కెమికల్ కాబట్టి అందరూ పెట్టుకోవచ్చండి. ఫుల్ న్యాచురల్ కాబట్టి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని కూడా నివారిస్తుందన్నమాట. ఈ కాఫీ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మీకు తెల్లటి స్కిన్ కావాలన్నా కూడా ఈ కాఫీ ప్యాక్ని వాడుకొని తెల్లగా రండి.